హాయ్ ఫ్రెండ్స్, ఇగో చిన్న బతుకమ్మ పెడుతున్నా చూడండి. ఇట్లా పేర్చుకుంటే మంచిగా ఉంటుంది. ఫస్ట్ పీట పెట్టుకోవాలి. పీట పెట్టుకున్నాక గుమ్మడాకులు వేసి మంచిగా కడిగేసుకోవాలి. చుట్టూ కడిగేసుకున్నాక తంగేడు ఉంటుంది కదా, తంగేడు మంచిగా అందులో పెట్టుకోవాలి. చుట్టూ మంచిగా పెట్టాలి. ఇట్లా మంచిగా గుండ్రగా పెట్టి మొత్తం లోపల కడుపు మంచిగా నింపాలి. ఎంత కడుపు నింపితే అంత మంచిగా బతుకమ్మ మంచిగా నున్నగా వస్తుంది, సాఫ్ట్గా ఇట్లా మంచిగా నీట్గా వస్తుంది. తర్వాత పట్టకుచ్చులు పెడుతున్నా. పట్టకుచ్చులు చుట్టూ ఇట్లా మంచిగా పెట్టుకోవాలి. ముద్రలో పెట్టుకున్నాక దీన్ని కొంతమంది సీతమ్మ జడ పువ్వులు అంటారట, నాకైతే తెలియదు, మేమైతే పట్టకుచ్చులే అంటాం. ఇట్లా పెట్టుకున్నాక తర్వాత గునుగు కడిగేసుకున్న గునుగు ఉంటుంది కదా, గునుగు పెట్టుకోవాలి మంచిగా. ఇట్లా చుట్టూ మంచిగా పేర్చుకోవాలి. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మంచిగా పేర్చుకోవాలి. చిన్న బతుకమ్మ కదా, మంచిగా అట్లా చిన్నగానే పెట్టుకోవాలి. తర్వాత ద్రవణం అంటే ఇది పూలల్లో పెడతారు కదా కొంతమంది, ఆ ద్రవణం పెట్టుకోవాలి. చుట్టూ మంచిగా వైట్ దాని మీద గ్రీన్ మంచిగా కనబడుతుంది. ఇవేమో ఉష్క బంతులు లేదా దసరా బంతులు అంటారు. ఈ దసరా బంతులు తెచ్చుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లా మంచిగా పెట్టుకోవాలి. తర్వాత మా మందార చెట్టు నుంచి మందార పూలు తెంపుకొచ్చి ఇట్లా చుట్టూ పెడుతున్నా. ఇట్లా మంచిగా ఉన్నాయి అన్నట్టు. అప్పుడే తెంపితే ఇంకా ఫ్రెష్గా ఉంటాయి పూలు, అందుకే అప్పుడప్పుడే తెచ్చి పెట్టుకుంటే మంచిగా ఉంటాయి. తర్వాత ఒక బంతి పువ్వు విప్పి లోపల కడుపులో పోతున్నా. కొంచెం కడుపు నింపుకోవాలి. కడుపు నింపుకున్నాక మనం చుట్టూ చక్కెర పూలు చెక్కుకోవాలి. చక్కెర పూలు చెక్కుకొని తర్వాత గుమ్మడాకుల నుంచి గుమ్మడి పువ్వు తీసుకొచ్చి గుమ్మడాకు పూలు తెచ్చి గుమ్మడి పువ్వుని తీసుకొచ్చి మంచిగా మధ్యలో పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని దేవుని దర్వాజా ముందు పీటేసి పీట వేసి మంచిగా ఇట్లా పెట్టుకోవాలి. పీట వేసి పెట్టుకొని దేవునికి మనం మొక్కుకోవాలి. మొక్కుకున్నాక తర్వాత తీసుకుపోయి అక్కడ పెడతారు. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.